అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
అంటే సినిమాలోకి రావాలి, సినిమాలోకి వెళ్ళాలి అని అనుకున్న తర్వాత ఖచ్చితంగా చదువు మీద ధ్యాస ఉండదు ఎవరికి.
అంత ముందు కూడా లేదన్న పెద్దగా.
<laughs> అవునా? యావరేజ్ స్టూడెంటా? పూర్ స్టూడెంటా మీరు అసలు?
యావరేజే.
అంటే బంకులు కొట్టి సినిమాలకి ఆ!
గ్యారంటీగా కదా. లక్ష్మీ దుర్గా, శ్రావణ శుక్రవారం ఇలాంటి భక్తి సినిమాలు కూడా 30 సార్లు చూసేవాళ్ళు.
ఓకే. అంటే ప్రతి శుక్రవారం సినిమాకెళ్ళాల్సింది ప్రతిరోజు వెళ్ళాలి.
శుక్రవారం కాదన్న,
ఆ!
ఇప్పుడు థియేటర్స్ పెరిగిపోయినాయి. ఇప్పుడు ఈస్ట్ గోదావరి అంటే రిలీజ్ సెంటర్లో కాకినాడ, రాజమండ్రి, అమలాపురం వరకు ఉండేది.
హ్మ్.
తర్వాత ఏదో తాటిపాకని కొంచెం ఎక్కడో రావులపాలెం లాంటిది ఎక్కడో ఎక్కడో వేసేవారు. ఇప్పుడు ప్రతిదీ రిలీజ్ సెంటరే. నెంబర్ ఆఫ్ రిలీజెస్ ఎక్కువైపోయినాయి.
ఓకే.
ఇదివరకు 100 రోజుల పోస్టర్ చూసేవాళ్ళం అన్న మనం.
అవును.
ఇప్పుడు 100 రోజుల పోస్టర్ ఎక్కడ చూస్తాం?
లేదు.
ఆ రెవెన్యూ రావడానికి 100 రోజులు పడితే ఇప్పుడు 2 వీక్స్లో వచ్చేస్తుంది.
అవును. ఇప్పుడు ఒక వారం సినిమాలే అన్నీ.
అంతేగా.
ఆ! ఏదో అద్భుతంగా ఉంటే తప్ప.
అవునన్నా, 92 ప్రింట్లతో రిలీజ్ అయిందని వారు.
ఆ! హ్మ్.
ఇప్పుడు 432 ప్రింట్లు క్యూబ్ వచ్చింది కదా.
హ్మ్. <chuckles> అవును. క్యూబ్‌లో కదా! ఇప్పుడు టెక్నికల్‌గా మొత్తం మారిపోయింది.
సో మా ఊరు వచ్చేసరికి మలికిపురం, తాటిపాక, అమలాపురంలో 50 డేస్ అయిన తర్వాత సినిమాలు వచ్చేవి, పెద్ద హీరోలు.
ఓకే.
వచ్చినప్పుడు ఇంకా అక్కడ శుక్రవారం అని ఏం లేదు, ఎప్పుడు కుదిరితే అప్పుడు తింటాం, ఇంట్లో దెబ్బలు తినేయటం అన్నీ
హ్మ్. అన్ని సినిమాలు చూసేవాళ్ళా? ఈ సినిమా, ఆ సినిమా అని లేకుంటే అన్ని సినిమాలు చూసేవారా?
అన్నీ.
ఓకే. అంటే హైదరాబాదు
ఇంక లక్ష్మీ దుర్గా శ్రావణ శుక్రవారం చెప్పిన తర్వాత
<laughs> ఇక ఏ సినిమా వదిలిపెట్టేటట్టు.
ఏనుగు యాక్ట్ చేసిందని లక్ష్మీ దుర్గ వెళ్ళటం ఏంటి?
<laughs> హ్మ్. ఓకే.
ఆ టైంలో ఎక్కువసార్లు చూసింది రాజశేఖర్ మగాడు, చిరంజీవి గారిది కొదమసింహం, ఎక్కువసార్లు బంగారు బుల్లుడు బాలయ్యది, ఎక్కువసార్లు కొంచెం లీలగా కొన్ని సినిమాలు గుర్తున్నాయి.
హ్మ్. హ్మ్. సినిమాకు డబ్బులు మరి అమ్మానాన్నలు ఇచ్చేవాళ్ళా?
ఇంకా రకరకాలుగా ఉండేదన్న అది.
హ్మ్.
చుట్టాలు వచ్చినప్పుడు జేబులో పెట్టిన 10 రూపాయలు దాచుకుని, అప్పుడు రిజర్వ్ టికెట్ 4 రూపీస్ ఉండేది.
ఓకే. హ్మ్.
మలికిపురంలో 5 థియేటర్లు ఉండేవి. ఒకటి వెంకటనారాయణ, ఒకటి పద్మజ పిక్చర్ ప్యాలెస్, ఒకటి సత్యజ్యోతి, ఒకటి శంకర్ థియేటర్, ఇంకొకటి మహాలక్ష్మి అని.
హ్మ్. ఓకే.
రూపాయి నేల టికెట్ అప్పుడు. 4 రూపాయలు పెట్టుకుని వెళ్ళే బదులు కిందకి వెళ్తే 4 సినిమాలు చూడొచ్చు కదా అని చెప్పి అవి దాచుకుని, మా అత్తమ్మలు అవి వచ్చినప్పుడు ఇచ్చిన డబ్బులు ఐదు, చిన్నాన్నగారు మా మామయ్యలు ఇచ్చినాయి
ఆ! హ్మ్. అన్ని దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టాలి. ఈ అందరు ఇచ్చిన డబ్బులను దాచుకొని సినిమాలకు ఖర్చు పెట్టడం అంతే.
సినిమాలకే.
అంటే అమ్మా, నాన్న సపోర్ట్ చేసేవారా సినిమాలోకెళ్తా అంటే?
ఇక్కడ ఏంటంటే అన్న, మా ఫాదర్ నాకు 6 ఇయర్స్ ఉన్నప్పుడే మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యారు.
ఓకే. సారీ.
మా మదరు ఏదో కాటేసేవాడు మెల్లిగా.
హ్మ్.
మా నాన్నమ్మ గారు ఎక్కువ అలవాటు.
హ్మ్. హ్మ్. ఓకే. అంటే హైదరాబాద్‌కొచ్చిన తర్వాత అంటే సినిమా కష్టాలు, ఈ స్ట్రగుల్స్ అనేవి మామూలుగా తొలి అవకాశం వచ్చే వరకు ఖచ్చితంగా అందరికీ కామనే.
సినిమా కష్టాలంటే ఎలా ఉండేదంటే అన్న, డిగ్రీ అయిపోయిన తర్వాత 2000 టైంకి వచ్చిన తర్వాత ఏదో జాబ్ చేయాలి, ఏదో జాబ్ చేయాలి అని మా మదరు, ఆవిడకి ఏదో నేను జాబ్ చేస్తే ఇష్టంగా ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒక కంపెనీలో అకౌంట్స్ నేర్చుకుంటూ బీకామ్ చేసి వచ్చేసాను నేను.
ఎంకామ్ కూడా పూర్తి చేశారు కదా!
ఎంకామ్ ప్రైవేట్గా చేస్తూ తిరిగేవాడిని నేను.
<clears throat> హ్మ్. హ్మ్.
ఎక్కడికి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేబీఆర్ పార్క్ వస్తారంట కదంటే 4 గంటల నుంచి అక్కడ వెయిట్ చేయటం.
ఓకే.
ఒక ఆఫీస్కి వెళ్ళాలి, ఒక సినిమాకి ఇలా ఆడిషన్ జరుగుతుంది అదేం తెలియదు. ఎక్కడైనా రోడ్డు మీద షూటింగ్ జరుగుతుంటే ఎవరిని అడగాలండి యాక్టర్ అవ్వాలంటే ఎవరినో కోడేటర్ని చూపించేవారు.
హ్మ్.
రేపు ఫోటోలు పట్టుకుని రేపు వచ్చేయంటే మర్నాడు అక్కడికే వెళ్ళి నుంచునే వాళ్ళు.
ఓకే.
లొకేషన్ షిఫ్ట్ అయిపోతారు అవి తెలిసేది కాదు.
హ్మ్.
అంటే అంత అవగాహన లేని తను.
అంత నాలెడ్జ్ లేదు.
తర్వాత ఎవరైనా ఒక సినిమాలో ఎక్కడో నాగార్జున గారు వెనకాల కూర్చున్నాడు మన్మధుడిలో ఒక ఆర్టిస్ట్ ఉన్నారు అనుకో, ఆయనతో క్లోజ్గా ఉండడానికి ప్రయత్నించడం.
హ్మ్.
మన సారథి థియేటర్ వెనకాల మా ఊరు కుర్రోళ్ళు ఒక హోటల్ పెట్టారు సాయి ప్రియ అని.
హ్మ్. హ్మ్.
అక్కడ కొంతమంది వచ్చి టీ తాగుతుండేవారు ఆర్టిస్టులు.
హ్మ్.
అక్కడికి వెళ్ళి వెయిట్ చేయటం శని ఆదివారాలు.
ఓకే.
మళ్ళీ మిగతా రోజుల్లో మన డబ్బు మనం సంపాదించుకోవాలి.
హ్మ్.
3000 జీతానికి 2500 జీతానికి చేసి అది విచిత్రమైన స్ట్రగుల్.
హ్మ్.
తర్వాత ఏమైందంటే అన్న పాయింట్ ఆఫ్ టైంలో ఈ చదువు లేని ఉద్యోగాలు చిన్న చిన్నవి మన వల్ల తెమలదో ఏదో ఒకటి చేసుకుందాం అని చెప్పి మా ఊరు వెళ్ళిపోయా.
హ్మ్.
అక్కడ ఏదో చెరువులు చేసి ఏదో ఒక షాప్ పెట్టి అవన్నీ ఎందుకు వర్కౌట్ అవ్వలేదు అవి. తర్వాత ఒకరోజు ఒక ఊర్లోనే షూటింగ్ జరుగుతున్నప్పుడు సునీల్ కలవటం, అక్కడి నుంచే రేపు కుదరటం, తను ఎప్పుడు ఈస్ట్ వెస్ట్లో షూటింగ్కి వచ్చినా నాకు ఫోన్ చేయటం, నేను వెళ్ళి కలవడం.
హ్మ్.
అలా ఒకరోజు పరుగు షూటింగ్కి వెళ్ళా, రాజమండ్రి పక్కన కేశవరం అనేవారు పరుగు.
పరుగు.
అక్కడ దిల్ రాజు గారు చూసి అప్పటికే కొత్త బంగారులో అనౌన్స్ చేసి ఇచ్చారు
హుహు. ఓకే. తొలి అవకాశం అదొచ్చింది.
తొలి అవకాశం దిల్ రాజు. అక్కడ ట్విస్ట్ ఏంటంటే అన్న, ఇస్తున్నా అని చెప్పేశారు రాజుగారు. తర్వాత ఒక 20 రోజులకి ఎప్పుడు నేను ఎవరితో చెప్పలా, నేను ఇంట్లో కూడా చెప్పలా, అంటే ఎలా ఉంటాయో తెలియదు కదా.
అదే అదే ఇక్కడ అంటే
మళ్ళీ చెప్పిన దాకా ఉండి మా సైడ్ ఎలా ఉంటుంది ఎరా అంటారు,
సినిమాల్లో అవకాశం వచ్చింది.
వీడు సినిమా యాక్టర్ అయిపోతారు అన్నాడండి, మామూలుగా ఉండదు. సో దాని ఒక 20 డేస్ తర్వాత సునీల్ కాల్ చేశాడు. అనే చెప్పా, ఎరా రాజుగారు నిన్ను ఒకసారి రమ్మన్నారు అన్నాడు. ఎక్కడంటే అలా ఆఫీస్కి వెళ్ళి మాదాపూర్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎదురుగున్న రోడ్లో ఉంటుంది అన్నాడు.
హ్మ్.
నేను వచ్చిన తర్వాత ఇక్కడ మొత్తం మీద అక్కడికి వెళ్ళి ఆడిషన్ ఇమ్మన్నారు. ఒక ఆయన ఆడిషన్ తీసుకున్నారు. ఆడిషన్ ఎలా ఇవ్వాలి, నాకు ఒక ఐడియా ఉంది, స్టేజ్ మీద చేసిన అవి చేసి చూపించవచ్చని. అక్కడ ఆడిషన్ చేయమని ఆ వాతావరణం ఏమి నాకు కనపడలే. సో నేను ఇలా నా పేరు ఇది, నా పేరు ఇది, నేను ఇలా నాకు ఇంట్రెస్ట్ నేను చేయాలని వచ్చాను. కిందకు వచ్చి ఓకే సార్ అన్నాడు ఆయన. రాజుగారు ఏంది కెమెరా కొత్త అన్నారు.
హ్మ్.
అవును సార్ అన్న. ఓకేలే ఇవన్నీ కాదు ఓకే అన్న. రాజుగారు అయినా సరే అక్కడ చేసింది ఏమీ లేదు, నా పేరు ఇది మా ఊరు ఇది అని చెప్పింది ఆడిషన్ ఆయన.
అంతే ఆడిషన్ అంతే. ఒక సీన్ ఇచ్చి పర్టిక్యులర్‌గా చేయమని ఏం చెప్పలేదు.
లేదు రాజుగారు ఓకేలే నువ్వు వెళ్ళు అన్నారు.
హ్మ్.
అన్న తర్వాత చోటగా నాయుడు గారు శ్రీకాంత్ గారు తర్వాత చూసి అప్పుడు వాళ్ళిద్దరు లేరు.
హ్మ్.
ఇలా కాదు ఈ కుర్రాడికి సీన్ ఎలా చేస్తాడో సార్ చూడాలి, కొంచెం లేతగా ఉన్నాడు సేమ్ ఆ ఇంటర్మీడియట్ కుర్రాడులాగా, కొంచెం వీడిని గడ్డం అది పెంచమనండి అంటే అంటే వాళ్ళకి నాకు కథ ప్రకారం కొంచెం గ్యాప్ ఉండాలి.
హ్మ్. టీనేజ్ లవ్ స్టోరీ కదా! ఓకే.
వాళ్ళు నేను డింకిలు కొట్టేసి డింకిలు కొట్టేసి వాళ్ళతో పాటు ఇంటర్మీడియట్ చదువుతుంటాను. 4-5 ఏళ్ళు పెద్దోడే, కొంచెం గడ్డం అది పెంచమనండి అని ఓ 20 డేస్ తర్వాత మళ్ళీ పిలిచారు.
అవును. వాళ్ళ క్యారెక్టర్ అది. ఆ! హ్మ్.
అప్పుడు నేను, సార్ లాస్ట్ టైం వచ్చాను కానీ నాకు ఏం అర్థం లేదని అంటే, ఇప్పుడు నువ్వు కాలేజీలో ఈ అమ్మాయిని ఎలా ఆడిపించోడు, అలాంటివి 4-5 చెయ్యి ఇక్కడ అన్నాడు.
హ్మ్.
అయితే నేను రాసుకుంటానండి అని ఏవో రాసి చూపిందాం చెయ్యి అన్నాడు. చేశా. అప్పుడు ఓకే. ఓకే అయిన తర్వాత ఫస్ట్ రోజు షూటింగ్ సాంగ్తో స్టార్ట్ అయిందన్న.
ఓకే.
అక్కడ కొత్త రాజమండ్రి పరిసర ప్రాంతాలు. తర్వాత కొన్ని సీన్లు చేసాం.
ఏంటన్నా ఫస్ట్ కెమెరా ఫేస్ చేసినప్పుడు మీ ఫీల్?
ఫస్ట్ కెమెరా అంటే ఏంటంటేనా, కెమెరా భయం అంటే ఫస్ట్దా ఒక థియేటర్లో మేము ఎంజాయ్ చేస్తుంటాం, కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ అనే సాంగ్లో ఆ థియేటర్ బిట్ చేశారు ఫస్ట్.
ఏ సీన్ షూట్ చేశారు? హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఫస్ట్ సినిమా అంటే అన్న, సినిమాలకి వెళ్ళింది తప్ప సినిమాలు చూసి యాక్టింగ్ నేర్చుకున్నా, యాక్టింగ్ స్కూల్స్కి వెళ్ళింది కాదు.
అంతే. అవును.
అంతే. జీవితంలో సగం భాగం థియేటర్లోనే. ఇప్పటికే ఆ సినిమాని చూడటానికి అదే కిక్ తోటి వెళ్తాం మనం. సినిమా అది సినిమా అంటే మనకు పిచ్చి, మీరు అవ్వచ్చు నేను అవ్వచ్చు అందరం.
అంతే. అవును. కిక్.
సినిమాకి వెళ్ళటానికన్నా ఇవాళ సినిమా రిలీజ్ అనుకో, ముందు రోజు రాత్రి మన ఇద్దరం మాట్లాడుకున్నానా, రేపు నువ్వు అక్కడికి వచ్చి నేను ఇలా మన ఇద్దరం కలిసి వెళ్దాం అని ఏదో అన్నాం. స్నానం చేసి బట్టలు వేసుకుని ఇంట్లో పెట్టిన టిఫిన్ తిని బయలుదేరి అదంతా సినిమా అకౌంట్లోకి వెళ్తుందిగా.
అవును.
అదంతా మనం బయలుదేరి ప్లాన్ వేసుకున్నప్పటి నుంచి ఎంజాయ్ చేస్తుంటాం కదా సినిమాని.
అవునవునవును. ఆ కిక్.
లోపలికి వెళ్ళి 2.5 గంటలు బయటకు వచ్చిన తర్వాత దాని గురించి డిస్కషను. సినిమా లేకపోతే మన జీవితంలో <laughs> ఏదో కోల్పోయి సినిమా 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 ప్రతిరోజు సినిమా చూడాలి కదా, ఏదో ఒకటి టీవీలోనో ఓటీటీలోనో ఎక్కడో చోట.
అంతే. హ్మ్. హ్మ్.
అంటే ఏదైనా మనకు దొరకని సినిమా థియేటర్కి వెళ్ళి. ఇప్పుడు నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది అన్న, నా చిన్నప్పుడు తాటిపాక పద్మజ థియేటర్, తాటిపాక అన్నపూర్ణ అని మా బంధువులకు సంబంధించిన థియేటర్ ఉంది. అక్కడ 700 ఎంతో సిట్టింగ్ ఉండేదన్న థియేటర్ ఆడిటోరియంలో. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయితే మధ్యలో టెంట్ హౌస్ నుంచి చైర్లు తెచ్చేసి మధ్యలో పాతలో వేసేవారు.
ఓకే.
ఇంటర్వెల్ టైంలో అలా మడత పెట్టి పక్కకు పెట్టేవారు.
ఆ!
వీళ్ళు వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వేసుకుని కూర్చోవటమే.
హ్మ్.
కింద ఆల్మోస్ట్ స్క్రీన్ ముందు వరకు, అంటే మెడ ఇలా ఇంకా నొప్పి పెడుతుంది అనుకుని ఇది అక్కడ వరకు నుంచి చూసేవారు అన్న.
ఇలా చూడటమే అంటారు. <chuckles>
1000 మందితోటి సినిమా చూసి కిక్ లేదు ఇప్పుడు.
హ్మ్.
ఆ కిక్ కావాలంటే అప్పుడప్పుడు సుదర్శన్ థియేటర్కి వెళ్ళి వస్తూ ఉంటాం.
అంతే. సింగిల్ స్క్రీన్‌లో ఆ సినిమా.
అక్కడే సింగిల్ స్క్రీన్స్ లేవు ఇప్పుడు. అదే అన్నపూర్ణ థియేటర్ని ఫ్రంట్ తీసుకొచ్చారు, 300 సిట్టింగ్ అయిపోయింది.
హ్మ్. అవును.
600-700 మందితోటి గోల గోల కింద సినిమా చూస్తుంటే పెద్ద హీరోలు ఫ్యామిలీలో ఉంటుంది.
అందరూ ఒక ఫ్యామిలీలా కలిసిపోతాం థియేటర్. <laughs> థియేటర్ అంతా ఒక ఫ్యామిలీ. ఆ!
అది చిరంజీవి గారి రిలీజ్ని నేను ఎంజాయ్ చేసేవాడిని. అది మళ్ళీ చెప్తా. ఇంతకుముందు ఏ టాపిక్లోంచి వెళ్ళామన్నా నేను?
మనం.